Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అందరూ వ్యతిరేకిస్తున్నా జగన్ ఆ పదవి సజ్జలకే ఎందుకు ఇచ్చారంటే, సార్వత్రిక ఎన్నికలలో ఘోర పరాజయం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం క్రమంగా కోలుకుంటోంది. పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేయడంపై దృష్టి సారించింది. ఇందులో భాగంగా ఇప్పటికే మంగళగిరి, చిలకలూరుపేట సహా పలు కీలక నియోజకవర్గాలకు కొత్త ఇన్ఛార్జ్లను నియమించింది. ఈ క్రమంలో రీజనల్ కోఆర్డినేటర్ల అపాయింట్మెంట్లు కూడా భర్తీ అయిన విషయం తెలిసిందే. మాజీ మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బొత్స సత్యనారాయణ, ఎంపీలు మిథున్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఆళ్ల అయోధ్యరామిరెడ్డి వంటి సీనియర్ నేతలకు ఆ బాధ్యతలను అప్పగించింది. భారీగా మార్పులు చేర్పులు చేసింది. ఎన్నికలకు ముందు ఈ హోదాలో పనిచేసిన వాళ్లలో కొందరిని కొనసాగించినప్పటికీ వాళ్లు పర్యవేక్షించిన రీజియన్లు మారాయి. ఇప్పుడు తాజాగా రాష్ట్ర స్థాయి కోఆర్డినేటర్ను నియమించారు పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలను నిర్వర్తించిన సీనియర్ నాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డిని ఆ పదవిలో అపాయింట్ చేశారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సమన్వయకుడిగా సజ్జల నియమితులయ్యారు. ఈ మేరకు వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం ఓ ప్రకటన విడుదల చేసింది. ys jagan ఆదేశాల మేరకు సజ్జల రామకృష్ణారెడ్డిని పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్గా నియమించినట్లు వెల్లడించింది. ఇప్పుడున్న రీజనల్ కోఆర్డినేటర్లను ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకోవడం, ఆయా ప్రాంతాల నుంచి నివేదికలను తెప్పించుకోవడం, వాటిని విశ్లేషించడం వంటి కీలక బాధ్యతలు ఆయన చేతిలో పెట్టినట్లయింది. సార్వత్రిక ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ ఘోర పరాజయం పొందడానికి సజ్జల ఓ కారణమనే భావన వైఎస్ఆర్సీపీ కేడర్లో బలంగా ఉందనేది బహిరంగ రహస్యమే. పార్టీకి చెందిన సోషల్ మీడియా కార్యకర్తలు, డైహార్డ్ జగన్ అభిమానులు సైతం ఎక్స్, ఫేస్బుక్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా ఇదే అభిప్రాయాన్ని వెలిబుచ్చిన సందర్భాలున్నాయి. సజ్జల మీద వ్యతిరేకత ఉన్నప్పటికీ ys jagan ఆయనపైనే భరోసా ఉంచారు, మరోసారి నమ్మారు. రాష్ట్ర స్థాయి కోఆర్డినేటర్ అనే కీలక పదవిని ఆయనకు అప్పగించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. పార్టీలో చర్చనీయాంశమవుతోంది. ఆయన నియామకం పట్ల మిశ్రమ స్పందన లభిస్తోంది. ఆవిర్భావం నుంచి పార్టీలో కొనసాగుతూ వస్తూ ఉండడం, కష్టకాలంలోనూ తన వెన్నంటి ఉండడం, అత్యంత నమ్మకస్తుల్లో ఒకరు కావడం వల్లే రాష్ట్ర కోఆర్డినేటర్ పదవి భర్తీ విషయంలో జగన్ సజ్జల రామకృష్ణారెడ్డి వైపే మొగ్గు చూపారని అంటున్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ సంకీర్ణ కూటమి వన్ నేషన్ వన్ ఎలక్షన్ కాన్సెప్ట్ను తెర మీదకి తీసుకొచ్చిన నేపథ్యంలో దేశంలో జమిలీ ఎన్నికలు జరగవచ్చంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పటి నుంచే పార్టీ బలోపేతంపై ys jagan దృష్టి సారించినట్టయింది.